అందరికీ నమస్కారం అండి. అయోధ్య శ్రీరాముల వారి పవిత్రమైన అక్షింతలు అందరిళ్లకు తెచ్చిస్తున్నారు. అక్షింతలు వచ్చిన తర్వాత వాటిని ఏం చేయాలి అనే అనుమానము అందరికీ కలుగుతుంది. ఈ అక్షింతలను మనము ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకొని దేవుని మందిరంలో పెట్టుకోవచ్చు. వృద్ధి చేసుకోవటము అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతలకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కలపటమే. ఈ వృద్ధి చేసుకున్న అక్షింతలను మనము ఎలా వినియోగించుకోవాలంటే, జనవరి 22, 2024 సంవత్సరము అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానాలు చేసిన తర్వాత గ్రామంలోని దేవాలయాలకు చేరుకోవాలి. దేవాలయాలను దర్శించుకున్న తర్వాత పూజలు చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఈ అక్షింతలను నెత్తిన ధరించాలి. చిన్నపిల్లలు చిన్నవాళ్ళనైతే అక్షింతలేసి పెద్దవాళ్ళు దీవించవచ్చు. అలాగే భర్త ఆశీస్సులు దీవెనలు భార్య తీసుకోవచ్చు. ఈ అక్షింతలను చిన్న పొట్లం కట్టి బీరువాలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే సంపద వృద్ధి అవుతుంది. పిల్లల పుట్టినరోజు అప్పుడు, పెళ్లి, ఇతర శుభకార్యాలలో ఈ అక్షింతలతో వాళ్లను దీవించవచ్చు. ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు ఈ అక్షింతలను వినియోగించుకోవచ్చు. అంటే పుట్టినరోజు, పెళ్లి రోజు, శుభకార్యాలు ఇలాంటి సమయాలలో ఈ అక్షింతలతో వాళ్లను దీవించవచ్చు. జనవరి 22వ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా అయోధ్యలో శ్రీరాముల ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న రోజున తప్పనిసరిగా కొన్ని పనులు చేయాలి. జనవరి 22 ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు దగ్గరలోని దేవాలయంలో ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమాన్ని చేయించుకోవాలి. అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని చూడాలి. అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చూసినట్లయితే చాలా మంచిది. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొన్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. చుట్టుపక్కల ఉన్న భక్తులను దేవాలయాలకు రమ్మని ఆహ్వానించి వాళ్ళను కూడా మీతో పాటు దేవాలయాలకు తీసుకువెళ్ళాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత తమ ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి. వీలైతే ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. ఈ పనులన్నీ కనుక చేసినట్లయితే అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్టను స్వయంగా చూసిన ఫలితం దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.